ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం గోదాదేవ్యై నమః. ప్రియ భగవద్బంధువులారా, లౌకికమైన ఎన్నో విషయాలను గోదాదేవి మనకి తిరుప్పావై ద్వారా అనుగ్రహించింది. మానవుడు తన జీవితంలో ఏ విధమైన సత్కర్మలు చెయ్యాలో తెలియచెప్పి మానవ జీవన పరమార్థం ఆత్మోన్నతి అని తెలియచేస్తూ ఈ ఆత్మ ఉద్ధరింపబడాలి అంటే మనం ఏం చెయ్యాలో కూడా తల్లి మనకు తెలియచేస్తుంది. ఆ విధంగా తిరుప్పావై సాధన చేయటం ద్వారా ఇహానికి పరానికి సంబంధించిన అన్ని మంచి విషయాలు మనం తెలుసుకునే అవకాశం ఉంది. మానవుడు నాశనమైపోవటానికి కారణం వాడిలో ఉండే అహంకారం, నేనే గొప్పవాణ్ణి అనే భావం. ఏ భగవానుడైతే మనకి ఈ జీవితాన్ని ప్రసాదించాడో అలాంటి వాడి గురించి తెలుసుకోలేకపోవటం, తెలుసుకునే ప్రయత్నం చేయకుండా ఉండటం, మన పుట్టుకకు మన ఉనికికి మరలా మన పుట్టుకకు ఇలాగా మన జీవితంలో జరిగేటువంటి పుట్టటం, ఉండటం, పెరగటం, మార్పు చెందటం, క్షీణించటం, నశించటం అనే ఆరు రకాలైనటువంటి ఏ వికారాలు మనకు కలుగుతూ ఉంటాయో అన్నింటికీ కారణభూతుడైనటువంటి వాడు పరమాత్మ. అలాంటి పరమాత్మని పొందే ప్రయత్నం మనం చెయ్యకపోవటానికి మధ్యలో అడ్డుగా ఉండేది మన అహంకారం. నా ఇష్టం, నాకే అన్నీ తెలుసు, నేనే గొప్పవాణ్ణి అని అనుకునే భావన. ఎప్పుడైతే అహంకారం తొలగుతుందో స్వతంత్ర బుద్ధి తొలగుతుంది. స్వతంత్ర బుద్ధి తొలగిన తరువాత పరమాత్మకి నేను పరతంత్రుణ్ణి అన్న విషయం తెలుస్తుంది. అది తెలియాలి అని అంటే దానికి ఉదాహరణ ఏమిటో మన తల్లి ఈరోజు పాశురంలో మనకు తెలియచేస్తోంది. అంగన్ మంజాలత్తరషన్ అభిమాన భంగమాయ్ వందు నిన్ పள்ளிக்கட்டில் கீழ செங்கமிருப்பார் போல் வந்து தலை பெய்தோ கிங்கிணி வாய் செய்த கிங்கிணி வாய் செய்த தாமரை போலே செங்கண் சிரிச்சிறிதே எமேல் விஜியாவோ திங்களும் ஆதித்தியனும் எழுந்தாற்போல் அங்கண் இருண்டுங்கொண்டு எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் శాపమిరుందు ఎలో ఎంబావాయ్ ఎంగల్ మేల్ శాపమిళిందు ఎలో ఎంబావాయ్. రాజాధిరాజులైనటువంటి వాళ్ళు, విశాలమైన భూమండలాన్ని పరిపాలించినటువంటి మహానుభావులైన వాళ్ళు, నేనే గొప్ప రాజును, నన్ను మించినవాడు ఎవడూ లేడు అనే అహంకారంతో విర్రవీగుతూ ఉండేటువంటి రాజాధిరాజులు, చక్రవర్తులు, సామ్రాట్టులందరూ కూడాను తమ తమ అహంకారాన్ని వదిలేసుకొని వచ్చి ఈయన సింహాసనం కింద కూర్చున్నారట వాళ్ళందరూ కూడా. ఇప్పుడు వాళ్లే వచ్చి కూర్చోంగా మాలాంటి వాళ్ళు ఎట్లా ఏముంది స్వామి అని చెప్పటం ఉద్దేశ్యం. ఎందుకు ప్రత్యేకంగా ఇలాంటి గొప్ప గొప్ప రాజుల్ని గురించి మనం చెప్పుకుంటున్నాము అంటే దానికి రాజ్యోనామ మహావ్యాధి అచికిత్స్యో వినాశన అంటారు నమ్మాళ్వారు గారు. ఈ రాజ్యము, అహంకార అధికారము అనేటువంటిది మాంచటానికి వీల్లేనటువంటి రోగంట. ఆ రోగం పట్టుకున్నటువంటి వాడు అధికారాన్ని వదలడు. మనము నేటి సమాజ స్థితిని గనక ఒకసారి గమనిస్తే తమ తమ అధికారాన్ని వదులుకోవటానికి ఇష్టపడని వాళ్ళు ఎన్నెన్ని అకృత్యాలు చేస్తున్నారో మనకు కనపడుతూనే ఉన్నది. ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అధికారాన్ని పోగొట్టుకోవటానికి ఎవడు ఇష్టపడట్లేదు. ఎందుకని? ఆ మత్తు అలాంటిది. ఒక్కసారి ఈ మత్తులో పడినవాడు ఇహ దాన్ని వదలాలని చెప్పి అనుకోడు. కానీ అలాంటి వాళ్ళు కూడా ప్రభువు ముందుకొచ్చి సాష్టాంగ దండ ప్రణామాలు చేస్తున్నారు అంట.
మీరు గమనించండి, మన దేవాలయానికి వెళ్ళామంటే ఎంతెంత పెద్ద పెద్ద మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు ఇలాంటి వారు అందరూ వచ్చేసి స్వామి ముందు సాష్టాంగపడి నమస్కారం చేసుకొని అయ్యా మా తప్పులు క్షమించు అని చెప్పి ప్రార్థన చేస్తున్నారు కదా. అలాంటి రాజులందరూ కూడా వచ్చి తమ అభిమానాన్ని పోగొట్టుకొని నీ సింహాసనం కింద దూరారు. అంటే ఏమర్థము? ఆయన సింహాసనం కింద దూరటం అతి తక్కువ అన్నమాట. తమని తాము ఒక నీచమైనటువంటి స్థితిలోనికి తీసుకొని పోయి అక్కడ పడి ఉన్నారు. జంతువుల్లో కుక్కని ఒక నీచమైన జంతువుగా చెప్తారు. అది అలాగా కిందకి దూరి పడుకుంటుంది ఎప్పుడూ కూడా. వీళ్ళు ఆ విధంగా వచ్చి అక్కడ ఉన్నారట. అంటే అభిమానాన్ని సంపూర్ణంగా పోగొట్టుకున్నారు. ఈ పోగొట్టుకోవటం కూడా ఎలాగా? విడివిడిగా నా తప్పు అని చెప్పటం ఒక విషయం, అందరి మధ్యలో నేను తప్పు చేశానని చెప్పటం ఇంకో విషయం. అది చాలా గొప్ప విషయం. అందరి ముందు తప్పు ఒప్పుకోరు తొందరగా ఎవరు కూడా. ఏదో ఏకాంతంగా ఉన్నప్పుడు సార్ నా వల్ల తప్పు అయిపోయిందండి క్షమించండి అంటారు, కానీ అందరి ముందు చెప్పలేరు అది. అందుకనే ఇలాంటి రాజులందరూ ఎలా వచ్చారంది? శంగమిరుప్పార్పోలంది. అంటే గుంపులు గుంపులుగా వచ్చి కూర్చుంటున్నారు. అలాగ సమూహంలో తమ యొక్క అభిమానాన్ని పోగొట్టుకొని అక్కడ ఉంటున్నారు వాళ్ళు. కనుక తలైపేదో ఇలాంటి వాళ్ళందరూ కూడా అలాగ వచ్చి కూర్చొని ఉంటే స్వామి నువ్వు ఇప్పుడు ఏం చెయ్యాలి? కింగిణి వాయిసేద. ఈయన యొక్క కన్నులు చూడండి, ఈ కన్ను ఇలా ఉందిట. ఎట్లా ఉంది అది? కాలికి కట్టుకుంటాను చూసారా, మువ్వు అంటాము, గజ్జె చిన్నది. ఆ గజ్జెకి పైన ఒక రేకు కింద ఒక రేకు ఇలా ఉంటాయి కదా. ఇట్లా ఉండి దాని మధ్యలో ఒక చిన్న రాయి ఉంటుంది. ఇలా ఉన్నటువంటి కన్ను, అలాంటి కన్నును ఆ రెప్ప పైన అలా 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 పైకి తీయవయ్యా స్వామి. ఎంత అద్భుతమైన సామ్యత చూడండి. చిన్న కాలి మువ్వలాగా ఉందిట ఈయన కన్ను. అలాంటి ఆ కన్నుని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా విప్పార్చి నువ్వు మా వైపు చూస్తే తామరైపు పోలే సెంగణ్ సిరిచ్చిరిదే మేల్విడియావో. ఆ కంటిలో ఒక ఎర్రటి జీర ఉంది, మరీ ఎరుపు కాదది, కొద్దిగా ఒక జీర. ఏమిటి ఆ జీర అంటే మన మీద ఉండే ప్రేమకి చిహ్నం ఆ ఎరుపు రంగు. ఆ ప్రేమ కలిగినటువంటి వాడివయ్యా నువ్వు స్వామి. అలాంటి ఆ కంటి ఎరుపుతో కూడినటువంటి ఆ కన్నుని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా విప్పించి చూడు మమ్మ. ఎందుకని తింగళుం ఆదిత్యనుం ఎഴുందార్పోల్.
ఒక్కసారి నువ్వు కన్ను తెరిచి చూస్తే ఆ ప్రకాశాన్ని తట్టుకునే శక్తి మాకు లేదు. ఎలాంటిది ఈయన కన్ను అంటే ఒకటేమో చంద్రుడు, ఒకటేమో సూర్యుడులాగా ఉండేదిట. అది ఎలాగా? చక్షో సూర్యోరజాయత అని అంటుంది భగవాన్. చంద్రమా మనసో జాత, ఆయన యొక్క కంటి నుండే ఈ చంద్రుడు సూర్యుడు వీళ్ళిద్దరూ కూడా పుట్టారు. సరే, చంద్రుడికి మనస్సుకి సంబంధం చెప్పారు, అది ఇంకోటి. అలాగా సూర్యచంద్రులు ఇద్దరూ ఒకేసారి వస్తే ఎలా ఉంటుందో, నువ్వు మా మీద కనుక కంటి చూపుని ప్రసరింపచేస్తే అలా ఉంటుంది స్వామి. అటువంటి కంటి చూపుని మా మీద ప్రసరింపచెయ్యి. దానితో ఏమవుతుంది మాకు? ఎంగళ్ మేల్ నొక్కుదియేల్, ఎంగళ్ మేల్ శాపమిరుందు మిళిందు. మా మీద ఇంతవరకు ఉన్నటువంటి శాపాలన్నీ దూరం అయిపోతాయి. ఏమి శాపాలు ఉన్నాయండి మనకి? మనం చేసుకునేటువంటి కర్మలే మన శాపాలు. స్వామి దృష్టి ఎప్పుడైతే పడుతుందో ఈ అన్ని రకాలైన కర్మల నుంచి మనం దూరం అయిపోతాం. ఏ కర్మబంధము మనల్ని ఏ విధంగానూ బాధించదు. ఈ కర్మల్ని మనం మూడు రకాలుగా విభజించారు. సంచిత కర్మలని, ప్రారబ్ధ కర్మలని, ఆగామి కర్మలని. అంటే మనం చేసినటువంటి తప్పులు మంచి కానివ్వండి తప్పు కానివ్వండి, ఏదైనా కర్మ అంటే తప్పే అని అర్థమేం కాదు. కర్మ అంటే మంచి కర్మ కూడా ఉంటుంది, చెడు కర్మ కూడా ఉంటుంది. చేసినటువంటి మంచి చెడుల యొక్క ఫలితము ఒకేసారి అంతా అనుభవించలేం మనం. అందువల్ల కొంత ఇప్పుడు అనుభవిస్తాం, కొంత రాబోయే జన్మలో అనుభవిస్తాం, కొన్ని పాత జన్మలోని కర్మల్ని ఇప్పుడు అనుభవిస్తూ ఉంటాం. కనుక అన్ని విధాలైనటువంటి కర్మబంధాలని దూరం చేయగలిగేది ఏమిటి అని అంటే కేవలం నీ యొక్క కంటి దృష్టి మా మీద పడితే చాలు, అన్ని దూరం అయిపోతాయి. కనుక ఓ పరమాత్మ, ఆ విధంగా నన్ను రక్షించవయ్యా అని చెప్పి ప్రార్థిస్తారు. ఆనాడు శ్రీరామచంద్రుడు శబరి దగ్గరికి వెళితే శబరి ఏమని ప్రార్థన చేసిందండి ఆయన? చక్షుషా తవ సౌమ్యేన పూతాస్మి రఘునందన అని చెప్పి అంటుంది. రామా, నీ కంటి చూపు నా మీద పడిందయ్యా, నేను చాలా పవిత్రురాలనైపోయాను అంది.
మహాత్ముల యొక్క కంటి చూపుకి అంత విలువ ఉంటుందండి. వారు ఒక్కసారి మన వైపు చూస్తే చాలు, మన జన్మ ధన్యమైపోతుందన్నమాట. అందుకే వేదాంత దేశికులనేటువంటి మహానుభావులు అంటారు, ఏకయైవ గురోర్దృష్ట్వా ద్వాభ్యాం వాపి లభేతయత్ నతత్తిసృభిః అష్టాభిః సహస్రేణాపి కస్యచిత్. ఒక గురువు యొక్క కంటి చూపు గనక మన మీద పడితేట అది ఎంత గొప్పది అంటే మూడు కళ్ళు కలిగినటువంటి శివుడి గారి చూపు కన్నా గొప్పదిట, 8 కళ్ళు కలిగినటువంటి బ్రహ్మగారి చూపు కన్నా గొప్పదిట, 1000 కళ్ళు కలిగినటువంటి ఇంద్రుని యొక్క చూపు కన్నా కూడా గొప్పదిట. కాబట్టి గురువు అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటి? మహానుభావులైనటువంటి వాళ్ళు అని. కనుక నీ కంటి చూపు అనేది మా మీద ప్రసరింపచేయి స్వామి, దానితోటి మాకుండేటువంటి అన్ని విధాలైన పాపాలు కూడా మాకు దూరం అయిపోతాయి అని చెప్పి కనుక ఇక్కడ మనం ఈ పాశురం ద్వారా తెలుసుకోవలసినటువంటి రెండు ముఖ్యమైనటువంటి విషయాలు, మానవుడికి గర్వం అనేది పనికిరాదు. గర్వం మనల్ని సర్వనాశనం చేసేటువంటిది. కనుక గర్వాన్ని నుంచి మనం దూరంగా ఉండాలి, మనస్సులో గర్వాన్ని తెచ్చుకోకుండా ఉండాలి. తరువాత మనందరము పరమాత్మకి సంబంధించిన వాళ్ళమని తెలుసుకొని ఆయన సన్నిధికి చేరేటువంటి ప్రయత్నం మనందరం చెయ్యాలి. ఇది మానవ జీవితానికి ఉన్న లక్ష్యం అంతా కూడా. ఆ లక్ష్యాన్ని నెరవేర్చుకునేటువంటి ప్రయత్నము మనం చేయాలి. దానికి సహాయకారిణిగా మనతో ఉన్నటువంటిది గోదా మహాతల్లి. ఆ తల్లి చూపినటువంటి మార్గంలో మరి 4 అడుగులు ముందుకు వేసుకుంటూ వెళదాము. అంతవరకు స్వస్తి. ఆండాళ్ తిరువడిగళే శరణం.